అందరికీ నమస్కారం. నా పేరు కాలం కన్నా, భారతీయ కాపు సేవా సమితి జాతీయ అధ్యక్షుడిని. తిరుపతి ప్రెస్ మీట్ పెట్టి ఆర్కే రోజా మతి భ్రమించి మాటలు మాట్లాడుతుంది. ఏంటంటే తిరుపతి ఏడుకొండలో కలియుగ దైవం వెంకటేశ్వర స్వామితో పెట్టుకోవద్దండి, పెట్టుకుంటే గతంలో చంద్రబాబు నాయుడు గారికి ఈ మధ్యనే పవన్ కళ్యాణ్ గారికి జరిగింది అని చెప్పి అంటుంది. గతం గురించి మాట్లాడితే ఇంకా దేవుడి ఆశీస్సులు ఉండబట్టే చంద్రబాబు నాయుడు గారు కానీ ఇవాళ పవన్ కళ్యాణ్ గారి తనయుడు మార్కు శంకర్ గారిని ఇవాళ దైవ ఆశీస్సులు ఉండబట్టే వాళ్ళు ప్రమాదాల నుంచి తప్పించుకున్నారు. దేవుడు కలియుగ దైవుడు కళ్ళు తెరవటం అంటే గతంలో రాజశేఖర్ రెడ్డి ఏడుకొండలవాడి గురించి ఏం చేశాడో ఈ రాష్ట్ర ప్రజలందరూ తెలుసు. తర్వాత రాజశేఖర్ రెడ్డిని ఏడుకొండలవాడు ఎక్కడ తీసుకెళ్ళాడో కూడా తెలుసు. అది తెలుసుకోకుండా రోజా ఏదో దెయ్యాల వేదాలు వర్ణించినట్టుగా ఇప్పుడు కూడా మాట్లాడుతుంది. అసలు ఏడుకొండల వాడికి అపచారం చేసిందే వైఎస్ఆర్సీపీ పార్టీ. అన్య మతస్థులందరినీ ఇవాళ తిరుపతి తిరుమలలో నింపేసి ఇవాళ వాళ్ళ చేత మీరు ఈ కార్యక్రమాలన్నీ చేపిస్తున్నారు. మా ఈరోజు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మీరు చేసిన ఈ దౌర్భాగ్యాలన్నింటినీ తీసేయడానికే టైం చాలట్లేదు. ఈ కొత్తగా ఇక నువ్వు వచ్చి మాట్లాడేదేనమ్మా రోజా? ముందు నువ్వు గతంలో తిరుమల కొండ మీద నువ్వు చేసిన పనులన్నీ ఒకసారి రివ్యూ చేసుకొని మాట్లాడు. అర్థమైందా? ఏది పడితే అది మాట్లాడితే దేవుడు చూస్తూ కూర్చోడమ్మా. ఇప్పటికే మమ్మల్ని 11లో కూర్చోబెట్టాడు, అయినా బుద్ధి రాకుండా ఇంకా ఏదో ఏడుకొండల వాడిని అడ్డం పెట్టుకొని మీరు ఏదో చేయాలనుకుంటున్నారు. ఆ ఏడుకొండల వాడు ఈసారి మీ పార్టీయే లేకుండా చేస్తాడు.